నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Satyanarayanamurthy గారు. గురువు గారిని అడిగి విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ మానస.
గురువుగారు, విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి యొక్క ఆదాయం గురించి, రాజపూజ గురించి కూడా తెలియజేయండి.
ఈ విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి మంచి రోజులు వస్తున్నాయి, సంపదలను కలిగిస్తుంది. ఇక ఆదాయము ఐదు, వ్యయం ఐదుగా ఉంది. అలాగే ఈ ఒకటి రాజ్యపుచ్చము, ఐదు అవమానంగా ఉంది. అంటే అవమానం పాళ్ళు ఎక్కువగా ఉంటాయి ఇప్పుడు ఈ ధనుసు రాశి వాళ్ళకి. రెండు కూడా ఆదాయము ఖర్చు సమానంగా ఉంది కాబట్టి బాగా సంపాదిస్తారు. అప్పులు చేసి మేము ఫ్యాక్టరీలు పెట్టామండి, అప్పులు చేసి మేము వ్యాపారాలు పెట్టామండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయం బాగానే వస్తుంది. అయితే అట్ the same time ఖర్చులు కూడా, కుటుంబ ఖర్చులు, వాళ్ళ యొక్క స్వలాభాల కోసం వీళ్ళ అన్ని ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులతో కలవడము, బయటికి వేరే దేశాలకు వెళ్ళడము, వేరే ఊర్లకు వెళ్ళడము, ఇలా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది. లేకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏమీ ప్రాబ్లం లేదు. ఇక ప్రేమ వ్యవహారాల్లో ఈ ధనుసు రాశి వారు అందవేసిన చెయ్య కాబట్టి వీళ్ళు ఈ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండకపోతే కనుక డబ్బు ఖర్చు అయిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మహిళలకి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగం ఒక చోట, ఇల్లు ఒక చోట, మహిళలు కూడా జాబులు చేస్తున్నారు పాపం, దగ్గరగా ఉంటే బాగుండు ఇల్లు అని అనుకోవడము, ఇలా వాళ్ళు కోరుకున్నవన్నీ కూడా మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే మనకి మే ముప్పైన గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశి సంచారం చేస్తాడు. కాబట్టి మనము ఆగస్ట్ నెల వరకు కూడా మనం చక్కగా సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ కాస్త మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి రావడం, మళ్ళీ రెట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కా మిథున రాశిలోకి కర్కాటక కర్కాటక రాశి నుంచి మిథున రాశిలోకి రావడం, ఇలా అనేకమైనటువంటి మార్పులు చేర్పులు అనేటటువంటివి ఇవి జరుగుతాయి. అలాగే ఈ యొక్క కేతువు ముఖ్యంగా మనకి మంచి స్థానంలో ఉండడం అనేటటువంటిది జరిగింది. అష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క కేతువు చక్కగా మే భాగ్యంలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది అనమాట. పదింటి నుంచి భాగ్యంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ధనుస్సు రాశి వాళ్ళంతా కూడా అనుకున్న పనులు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి ఈ సంవత్సరం. అలాగే కిరాణా షాపులు, ఇక ఫ్యాన్సీ షాపులు, కరెంటు షాపులు, ఇటుకల వ్యాపారము, అపరావ కార్యక్రమాలు అంటే కందులు, ధాన్యాలు అనమాట, కందులు, నల్ల నువ్వులు ఇలాంటి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా కలిసి బాగా వస్తుంది. కూరగాయల బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, ఈ సిమెంట్ షాపులు ఇలాంటి వాళ్ళకు కూడా బాగా కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ జోలికి వెళ్ళకూడదు, కరెంటు వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు. ఇక ఇనప వ్యాపారము జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో కాస్త లాస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత అస్సలు ఈ వీళ్ళు ఇనుము జోలికి వెళ్ళకూడదు. కాబట్టి ఈ యొక్క ఫారిన్ వెళ్ళాలండి అని బా కలలు కంటున్నటువంటి వాళ్ళంతా కూడా ధనుసు రాశి వాళ్ళు వాళ్ళ విదేశాలకి చక్కటి అవకాశాలు రా వస్తాయి. అలాగే వైద్య కోర్సుల్లో మేము చదవాలండి అని అనుకునేటటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకి ఎంబీబీఎస్ సీట్ల కోసం నీట్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు మరి మే ముప్పై వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా చదవరు కాబట్టి ఈ మే ముప్పై లోపల మాత్రమే మనకు మొత్తం ఎగ్జామ్స్ అన్నీ కూడా అయిపోతాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏదో యథా యాదృచ్ఛికంగా చదివినప్పటికీ కూడా మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు చక్కగా చదవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వేరే చోట్లకి మనం కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్ అనేటటువంటిది రాదు. కానీ మొత్తం మీద మాత్రము పనిష్మెంట్గానో లేకపోతే మామూలుగా ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఇతర చిన్న చిన్న చితక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బయట కూలి పనులు వీళ్ళు చేసేటటువంటి వాళ్ళు, ఎలక్ట్రీషియన్స్ వీళ్ళంతా కూడా బాడీ మీద ఎక్కువ శ్రద్ధ చూపించడం, లిప్స్టిక్లు, జుట్లు ఇవన్నీ కూడా అలా సెంట్లు, పెర్ఫ్యూమ్స్ ఇట్లా ఈ సౌందర్య పోషణ అనేటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎక్కువ చేస్తారు. మరి ఆ మధ్యకాలంలో ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు వీళ్ళు ఎంతో పేదవాళ్ళకి సేవలు చేయడము ఇలాంటి చేసేటటువంటిది ప్రేమ వ్యవహారాల వల్ల ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వీళ్ళు చేసుకోవడము, తర్వాత దెబ్బ తినడము, ఇప్పుడు బుద్ధి వచ్చి వాళ్ళంతా కూడా మంచిగా ఉండడము అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళ పిల్లలందరూ కూడా కన్వకేషన్కి విదేశాలకు వెళ్ళడం, తల్లిదండ్రులను తీసుకెళ్ళడం ఇలాగా ఉంటాయి. రైతుల పని బాగుంది. చేపల రొయ్యల చెరువులు, ఫర్టిలైజర్స్, మందులు, ఎరువులు, ఈ వ్యవహారాలన్నీ కూడా చాలా బాగున్నాయని మనం చెప్పచ్చు. ఈ విధంగా ధనుసు రాశిలో ప్రైవేట్ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి డాక్టర్లు, లాయర్లు వీళ్ళందరి పరిస్థితి కూడా, కాస్ట్ అకౌంటెంట్స్, చార్టెడ్ అకౌంటెంట్స్, స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిస్థితి మనం బాగుందని చెప్పాలమ్మా.
ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు?
ఈ రాశి వారికి ఈ శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీరు ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, ధనుసు రాశి వారి గురించి, ధనుసు రాశి వాళ్ళు చేయాల్సి చేసుకోవాల్సిన పరిహారం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.